అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయా పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు జొన్న గుగ్గుళ్ళు చేసినాను. సారీ, ఈరోజు కానీ నిన్న సాయంత్రం చేశాను. అది కాదు సాయంత్రం కుదరలేదని చెప్పేసి. జొన్నలు ఏంటంటే మనం సాయంత్రంగా గుగ్గుళ్ళకి ఉడకబెట్టుకోవాలనుకుంటే కనుక పొద్దున్న నానబెట్టుకోవాలండి. పొద్దున్నే లేచినట్టే నానబెట్టేసుకుంటే ఒక కప్పు తీసుకుని పొద్దున్నే నానబెట్టేసుకున్నా. పల్లీలైనా శనగలైనా పెసర్లైనా సరే వాటితో పాటు నానబెట్టేసుకోండి. పల్లీలు నేనైతే పొద్దునైతే నానబెట్టలేదు. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకునేటప్పుడు మనం ఉడకబెట్టుకునే ముందే తీసేసి పల్లీలు కూడా జొన్నలలో ముందుగా నానబెట్టుకున్న జొన్నలు అంటే నేను నానబెట్టేటప్పుడు మంచిగా కడిగేసి నానబెట్టుకున్నా. అందులోనే పల్లీలు కూడా వేసేసుకొని కొంచెం కడిగేసుకొని నీళ్ళల్లో నుంచి కుక్కర్లో వేసుకుందాము. బాగా నానాలండి, నానితేనే మనకు గుగ్గులు అనేది ఉడుకుతాయి. కొంచెం ఇట్లా పట్టుకున్న వెంటనే మనకు జొన్నలు అనేది ఇట్లా మెత్తగా అయ్యేలాగా ఉండాలి కొద్దిగా. నేనైతే నైట్ నానబెట్టేసాను, పొద్దున్న నానబెడదాం అనుకుని మర్చిపోతామని చెప్పేసి నేను నిన్న మొన్న నైట్ నానబెట్టేసుకున్నా. నానబెట్టేసుకొని పొద్దున్నే లేచి నీళ్ళు మళ్ళీ కడిగి వేసేసుకొని మంచిగా 2 సార్లు కడిగి పట్టేసుకున్న. పొద్దున వేరే నీళ్ళు పోసి పెట్టేసి సాయంత్రం స్నాక్స్ లాగా ఉంటాయని చెప్పేసి ఇదో ఇట్లా విధంగా జొన్నలు పల్లీలు ఒక గుప్పెడేసాను, ఒక కప్పు జొన్నలు వేసేసుకొని దానికి సరిపడంత కల్లుప్పు వేసానండి. కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకుందాం. ఎక్కువ మరీ ఎక్కువ అయితే నీళ్ళు అయిపోతాయి, మళ్ళీ ఆ నీళ్ళు పడేయడం ఎందుకు. దానికి సరిపడంత వేసినామనుకో ఒక చిన్న టీ గ్లాస్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు నీళ్ళు పోసి పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసామనుకోండి చక్కగా జొన్న గుగ్గుళ్ళు రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే మంచిగా ఒక 2 జిల్లు 3 జిల్లు కాదండి, ఈ గ్లాస్ నిండా పోసాను నేను వాటర్, దాని నిండా పోసాను. ఒక కప్పు జొన్నలకు ఒక గుప్పెడు పల్లీలు అనమాట. కానీ ఇజిల్లు మాత్రము నీకు ఎంత నాన్న కానీ ఒక 10 ఇజిల్లు వస్తేనే మనకు జొన్నలు అనేది ఉడుకుతాయి, లేదంటే మాత్రం ఉడకవు. మనము తినేటప్పుడు కొంచెం నమలడం గట్టిగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఎంత 10 ఇజిల్లు నేనైతే రానిచ్చాను. 10 ఇజిల్లకు ఆ నీళ్ళు సరిపోతాయి అని డౌట్ రావచ్చు, సరిపోతాయి. నేనైతే 10 ఇజిల్లు రానిచ్చి కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, కష్టం మీకు అంత డౌట్ అనిపిస్తుంది. నాకైతే సరిపోతాయి. 10 ఇజిల్లకు నీళ్ళు పోసేసుకున్నా కదా, ఒక గ్లాస్ పోసేసాను. పల్లీలలో ఉండే నీళ్ళు కూడా కొన్ని పోసాను కాబట్టి సరిపోతుంది. చక్కగా ఒక 10 ఇజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోండి. మెత్తగా ఉడికేలా బాగా ఉడకాలంటే ఆ లోపల అది అయ్యే లోపల నేను దానికి కొంచెం ఒక పెద్ద సైజు క్యారెట్ తీసుకొని చెక్కు తీసేసి పెట్టేసానండి. తీసుకుందామండి. క్యారెట్ కొంచెం చిన్న కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి ఉంటే బాగుండు, నా దగ్గర పచ్చి కొబ్బరి లేదని చెప్పేసి ఎండు కొబ్బరి చిన్న ముక్క, చిన్న సైజు ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకున్నా. ముందుగా అయితే మనం క్యారెట్ తురుము పట్టేసుకుందాము. క్యారెట్ తురుము పట్టేసుకొని పక్క పెట్టేసుకొని ఆ తర్వాత మనం కొబ్బరి కూడా తురుము పట్టుకుందాం. పచ్చి కొబ్బరి అయితే మాత్రం కొంచెం తీయగా బాగుంటుంది, ఇది కూడా ఉంటుంది కానీ కొద్దిగా ఇది కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అదైతే పచ్చి కొబ్బరి అయితే కొంచెం మంచిగా తీయగా బాగుంటుంది. నా దగ్గర అది లేదని చెప్పేసి నేను ఇప్పుడు క్యారెట్ తురుము పట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి పట్టేసుకుందాము. పొడవుగా బాగుంటుందని మీకు అవన్నీ ఏమీ వద్దనుకున్నా కానీ పల్లీలు ఒకటైనా వేసుకోవచ్చు, ఏమవ్వదు. పల్లీలు కూడా వద్దు అనుకుంటే వట్టి జొన్నలు, కానీ పల్లీలైనా పెసర్లైనా ఇంకొకటి ఏంటి అలసందలు కానీ శనగలైనా ఏదైనా సరే వేసుకొని రెండు కలిపి తింటే కొంచెం బాగుంటుంది. వట్టి జొన్న గుగ్గుళ్ళు అంటే మనము కొంతమంది తినలేరు కదా, అందులో అలవాటు లేదు కాబట్టి తినలేరు కాబట్టి అట్లయితే బాగుంటుంది అనుకుంటాను. మీకు నచ్చితే అన్నీ వేసుకోండి, లేదు మేము ఇలానే తినగలుగుతామంటే అలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. చూడండి, మంచిగా కుక్కర్ ఆపేసి చల్లారిన తర్వాత చూస్తే జొన్న గుగ్గులు కూడా ఉడికిపోయినాయి మంచిగా, ఇవి ఉడికినాయి. ఇప్పుడు మన తాలింపుకు పెన్నం పెట్టేసుకొని ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు ఎక్కువ ఒక్కళ్ళు లైట్గా నూనె వేసి వేయించుకొని ఆ తర్వాత క్యారెట్ తురుము, ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, తర్వాత గుగ్గుళ్ళు ఉడకబెట్టి గుగ్గుళ్ళు వేసేసుకొని దాంట్లో కొంచెము కొత్తిమీర వేసుకుందామండి. ఫైనల్గా కొత్తిమీర అన్నీ అయిపోయినాక పచ్చి కొబ్బరి తురుము పట్టేసాం కదా, తురుము వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకొని కప్పులో పెట్టేసుకొని సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ విధంగా చేసుకుని తింటే బాగుంటుంది. కానీ హెల్త్కు చాలా మంచిది కాబట్టి పైన కొంచెం పచ్చి కొబ్బరి తురుము ఇది అది ఏంటి క్యారెట్ తురుము వేసుకుంటే బాగుంటుంది, నూనెలో వేయించుకోకుండా. కానీ ప్లీజ్ అబ్బా, నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి.